నుండి భారతదేశ 6వ రాష్ట్రపతిగా. ప్రారంభ జీవితం మరియు బాల్యం: నీలం సంజీవ రెడ్డి 1913 మే 19న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లా ఇల్లూరు అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన ఒక సాధారణ వ్యవసాయ కుటుంబం నుండి వచ్చారు మరియు గ్రామీణ జీవితంతో బలమైన సంబంధం కలిగి ఉన్నారు. అయినప్పటికీ, ఆయన విద్యను సాధించడంలో ఆసక్తి చూపించారు, ఇది చివరకు ప్రజాసేవలో ఆయనను ప్రవేశపెట్టింది. రాజకీయ ప్రవేశం మరియు స్వాతంత్ర సమరం: సంజీవరెడ్డి మహాత్మా గాంధీ యొక్క అహింసా సిద్ధాంతాలతో ప్రేరేపితులై చిన్న వయస్సులోనే భారత స్వాతంత్ర సమరంలో చేరారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు మరియు బ్రిటిష్ వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల జైలుకు వెళ్లారు. స్వాతంత్ర పోరాటంలో ఆయన అంకితభావం మరియు నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో గౌరవం పొందింది. స్వాతంత్రం తరువాత రాజకీయ జీవితం: భారతదేశం స్వాతంత్రం పొందిన తర్వాత నీలం సంజీవ రెడ్డి రాజకీయంగా వేగంగా ఎదిగారు. ఆయన మద్రాసు శాసనసభకు సభ్యునిగా ఎన్నికయ్యారు మరియు 1962 నుండి 1964 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఆయన కేంద్ర ఉక్కు మరియు గనుల మంత్రిగా మరియు కేంద్ర రవాణా మంత్రిగా కూడా కీలకమైన జాతీయ పాత్రలు నిర్వహించారు. లోక్సభ స్పీకర్: 1967 నుండి 1969 వరకు లోక్సభ స్పీకర్గా ఆయన నిర్వహించిన పాత్ర అత్యంత ప్రాముఖ్యత గలదిగా చెప్పవచ్చు. ఆయన తటస్థత మరియు న్యాయబద్ధతకు ప్రసిద్ధి చెందారు. స్పీకర్గా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని గౌరవించే నాయకుడిగా ఆయన ప్రతిష్టను మరింత బలపరిచింది. భారతదేశ రాష్ట్రపతిగా నియామకం: 1977 జూలై 25న నీలం సంజీవ రెడ్డి భారతదేశ 6వ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఇది ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ అనంతరం రాజకీయ మార్పుల సమయంలో జరిగింది. ఆయన 5 సంవత్సరాల పాటు 1982 జూలై 25 వరకు పూర్తిస్థాయి పదవీకాలం పూర్తి చేశారు. రాష్ట్రపతిగా కృషి మరియు ముఖ్యాంశాలు: ఎమర్జెన్సీ అనంతరం భారతదేశం పునరుద్ధరణలో ఉన్న సమయంలో సంజీవరెడ్డి రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన తన పదవిని గౌరవంగా నిర్వహించడంతో పాటు దేశంలో ప్రజాస్వామ్య ప్రక్రియలు సజావుగా కొనసాగేలా చూశారు. ఆయన నిశ్శబ్దంగా కానీ సమర్థవంతంగా నాయకత్వం వహించినట్లు పేరు పొందారు. విరమణ మరియు వారసత్వం: రాష్ట్రపతిగా సేవలందించిన తరువాత సంజీవరెడ్డి ప్రజా జీవితానికి విరమణ చేశారు మరియు భారత రాజకీయాల్లో గౌరవనీయుడిగా నిలిచారు. 1996 జూన్ 1న ఆయన కన్నుమూశారు. ప్రజాస్వామ్య విలువలకు ఆయన చూపిన అంకిత భావం మరియు నిశ్శబ్ద నాయకత్వం ఇప్పటికీ గుర్తింపుగా నిలిచాయి. నీలం సంజీవ రెడ్డి సామాన్య జీవితంలో నుండి భారతదేశ రాష్ట్రపతిగా ఎదగడం ఆయన పట్టుదల, అంకిత భావం మరియు ప్రజాస్వామ్య విలువలపై నమ్మకానికి నిదర్శనం. కష్ట సమయంలో ఆయన చూపిన నాయకత్వ జ్ఞానం మరియు గౌరవం ఇప్పటికీ గుర్తించబడుతుంది.